ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Jyotishkudi Porapaatu. మంగళాపురం రాజుగారికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆస్థాన జ్యోతిష్కుడు విష్ణుశర్మ సుప్రసిద్ధ జ్యోతిష్కుడు. రాజుగారికి ఫలాని సమయంలో సంతానం కలుగుతుందని ఆయన ముందుగానే చెప్పాడు. రాజుగారి భార్య ప్రసవమైన క్షణంలోనే విష్ణుశర్మ భార్య కూడా ఒక మగ శిశువును ప్రసవించింది. రాజు కొడుకు జాతకంలోనూ విష్ణుశర్మ కొడుకు జాతకంలోనూ ఏమాత్రం తేడా లేదు. విష్ణుశర్మ రాజకుమారుడికి జాతక చక్రం వేసి రాజుగారికి ఫలితం చెప్పాడు. రాజుగారి కొడుకు దీర్ఘాయువు, ఆరోగ్యంగా బతికి బహుకాలం సుఖంగా రాజ్యం ఏలుతాడు. మీకు కూడా ఈ రోజునే పిల్లవాడు కలిగాడట కదా, వాడి జాతకం ఎలా ఉన్నది అని రాజు విష్ణుశర్మను అడిగాడు. వాడి జాతకం కూడా మంచిదే, చెడు ఏమీ లేదు అన్నాడు విష్ణుశర్మ. అసలు సంగతి ఏంటంటే విష్ణుశర్మ కొడుకు జాతకంలో కూడా రాజయోగం ఉన్నది. వాడు కూడా రాజకుమారుడి లగ్నంలోనే పుట్టాడు. తన కొడుక్కి కూడా రాజయోగం ఉన్నది అన్నట్టయితే రాజు కీడు చేస్తాడేమో అని విష్ణుశర్మ ఆ మాట ఎత్తలేదు. రోజులు గడిచాయి. రాజు కొడుకు విష్ణుశర్మ కొడుకు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. కానీ విష్ణుశర్మ కొడుకు తండ్రి అనుకున్నట్టుగా తయారు కాలేదు. వాడికి పెద్దలంటే లక్ష్యం లేదు. పరమ కిరాతకుడుగా తయారయ్యాడు. రాజు కొడుకుకు యువరాజ పట్టాభిషేకం జరిగే నాటికి విష్ణుశర్మ కొడుకు తల్లిదండ్రులతో పోట్లాడి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుని ఎటో వెళ్ళిపోయాడు. తన కొడుకు జీవితం ఇలా ఎందుకు పరిణమించినది విష్ణుశర్మకు అంతుబట్టలేదు. ఆయన అంచనాలన్నీ తలకిందులైపోయాయి. ఆయనకు జ్యోతిష్యంలో విశ్వాసం పోయింది. ఒకనాటి రాత్రి ఆయన తన వద్దనున్న జ్యోతిష్య గ్రంథాలన్నిటినీ తీసుకుని వాటిని తగలబెట్టే ఉద్దేశంతో ఊరి బయటకు వెళ్ళాడు. ఒక నిర్జన ప్రదేశంలో విష్ణుశర్మ జ్యోతిష గ్రంథాలను దగ్ధం చేయబోతూ ఉండగా ఒక పండు ముసలి ఆయనను సమీపించి, ఏం చేస్తున్నావు? ఏదో ఘోరమైన పనిని తెలిసి చేస్తున్నవాడిలాగుందే అన్నాడు. విష్ణుశర్మ ఆయనతో తన కొడుకు గురించి వివరంగా చెప్పాడు. జ్యోతిష్య శాస్త్రంలో పండితుడివి కదా, నీ కొడుకు రాజయోగం ఇవ్వగల గ్రహం ఇప్పుడు ఎక్కడ ఉన్నదో చెప్పు అని ముసలివాడు అడిగాడు. విష్ణుశర్మ కొంచెం ఆలోచించి, మంగళగ్రహం నా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని జవాబిచ్చాడు. మరి ఇకనేం, నీ కొడుకు జాతకం నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. నీ కొడుకు నీ ఊహించుకున్నట్టే నీకు విధేయుడై మేధకుడై పెరిగితే రాజు ఎలా కాగలడు? నీ ఇంటనే ఉంటే వాటికి రాజయోగం పట్టునా? ఇంతకు రాజపిత అయ్యే యోగం నీకున్నదా అని ముసలివాడు విష్ణుశర్మను అడిగాడు.
ఆ ముసలివాడు మంగళుడే అని విష్ణు శర్మకు అర్థమైంది. నన్ను క్షమించు మంగళదేవా అని ముసలివాడి ముందు సాష్టాంగపడ్డాడు విష్ణుశర్మ. విష్ణుశర్మ తల ఎత్తి చూసేసరికి ముసలివాడి జాడ లేదు. ఆయన తన గ్రంథాలన్నింటినీ ఇంటికి తీసుకుపోయి తిరిగి గ్రహపూజ కొనసాగిస్తూ తన జీవితం గడిపాడు. కథ సమాప్తం.